రీడ్ ఇండియా సెలబ్రేషన్స్ 2025 పుస్తక పఠన పోటీలో శ్రీ భాషిత పాఠశాల విద్యార్థులు జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబరిచారు. దేశవ్యాప్తంగా సుమారు 20 రాష్ట్రాల పాఠశాలల నుండి 5,000 మంది విద్యార్థులకు నిర్వహించిన రీడ్ ఇండియా సెలబ్రేషన్స్ 2025 పుస్తక పఠన పోటీలో శ్రీ భాషిత పాఠశాల విద్యార్థులు అలీనా తహరీన్ 9వ తరగతి ఇంగ్లీష్లో పఠనం, జునేరా తహరీన్ 7వ తరగతి హిందీ భాష పుస్తక పఠనంలో మొదటి రౌండ్లో విశిష్ట ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయిలో ఎంపిక కావడం జరిగిందని పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ తెలిపారు. పాఠశాల విద్యార్థులు పఠన నైపుణ్యం, వాక్చాతుర్యం, సృజనాత్మకత ఆలోచనల్లో తమ ప్రతిభను ప్రదర్శించి నవంబర్ 3వ వారంలో జరిగే జాతీయ స్థాయి రెండవ రౌండ్ పోటీకి అర్హత సాధించారు. సుమారు 5,000 మంది విద్యార్థుల నుండి 91 మంది విద్యార్థులను రెండవ రౌండ్కు ఎంపిక చేయడం జరిగింది. ఈ రెండవ రౌండ్కు ఎంపికైన 91 మంది విద్యార్థుల నుండి నవంబర్ 3వ వారంలో జరిగే రెండవ రౌండ్లో 5గురు విజేతలను ప్రకటిస్తారని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల కరెస్పాండెంట్ పోలపల్లి సుందర్ విద్యార్థులను అభినందిస్తూ శ్రీ భాషిత విద్యార్థులు కేవలం చదువులోనే కాకుండా దేశవ్యాప్త పోటీలో ఉన్నారు. అది ఉన్నత బోధన ప్రమాణాలు మరియు ఉపాధ్యాయుల అహర్నిశల శ్రమ ఫలితం అన్నారు. అంతేకాకుండా రీడ్ ఇండియా సెలబ్రేషన్స్ 2025లో దేశంలోని 20 రాష్ట్రాల పాఠశాలల 5,000 మంది విద్యార్థులు పాల్గొని ప్రతిష్టకరమైన పోటీలో మా పాఠశాల విద్యార్థులు ఎంపిక కావడం మరియు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతిష్టకరమైన పాఠశాల వరుసలో మన శ్రీభాషిత ఉండడం చాలా సంతోషకరంగా ఉందన్నారు. విద్యార్థుల కృషిని ప్రశంసిస్తూ భవిష్యత్తులో మరిన్ని జాతీయ, అంతర్జాతీయ స్థాయి విజయాలు సాధించాలని ఆకాంక్షించారు. విద్యార్థుల తల్లిదండ్రులకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Jai Bharat to all, myself Alina Tehrin from 9th standard studying in Sri Bhashita AI School. I am so happy to share that I have been selected for Read India celebrations. This achievement means a lot to me and I felt very proud and grateful. I would like to thank my parents, teachers and my school and management for the constant support and encouragement throughout this journey. My school always inspires me, guides me and helps me to do my best. Thank you everyone for believing in me.
जय भारत, मेरा नाम जुनेरा तहरीन है। मैं श्री भाषिता पाठशाला की छात्र हूँ। आज मैं बहुत गर्व अनुभव कर रही हूँ क्योंकि मेरा सिलेक्शन रीड इंडिया सेलिब्रेशन में हो गया है। इसका सारा श्रेय मेरे माता पिता और मेरे पाठशाला श्री भाषिता के अध्यापकों को जाता है। उन्हीं की प्रेरणाओं के कारण मुझे यह अवसर मिला। धन्यवाद।
Jai Bharat. Sri Bhashita proudly announces that two of our students have been selected for prestigious Read India celebrations, a national level initiative which promotes reading habits, creativity and learning expression among young learners. Out of thousands of students from 20 states across India, our two students got selected out of their outstanding performance. This indicates their hard work and dedication for Their learning, and we appreciate the support of our teachers, parents and school management in this entire process. Our school heartily congratulates the students for this achievement. Thank you.
Read India celebrations వారు జాతీయ స్థాయిలో నిర్వహించిన రీడింగ్ కాంపిటీషన్లలో శ్రీభాషిత పాఠశాలకు చెందిన 9వ తరగతి విద్యార్థిని అలీనా తహరీన్ మరియు 7వ తరగతికి చెందిన జునైరా తహరీన్ ఎన్నిక కావడం జరిగింది. ముఖ్యంగా ఈ జాతీయ స్థాయిలో సుమారు 5,000 మంది విద్యార్థులు పాల్గొనగా మొదటి రౌండ్లో 91 మంది విద్యార్థులను ఎన్నిక చేశారు. దేశవ్యాప్తంగా 20 రాష్ట్రాలు పాల్గొన్న ఈ పోటీలలో 91 మందిలో మన శ్రీభాషిత పాఠశాల విద్యార్థులు ఇద్దరు ఉండడము చాలా విశేషం. మేము గొప్పగా భావిస్తున్నాము. వారికి, వారి తల్లిదండ్రులకు, వారికి సహకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రీడింగ్ కాంపిటీషన్ అనేది పిల్లలకు ఎంత లాభపడుతుందంటే వాళ్ళకు వొకాబులరీ డెవలప్మెంట్ జరుగుతుంది, వాళ్ళకు స్పోకెన్ ఇంగ్లీష్లో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, వాళ్ళు డిబేట్లలో కూడా చాలా కాన్ఫిడెంట్గా పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళకి అన్ని విధాల ప్రొనౌన్సియేషన్ కానీ ఇంగ్లీష్లో పట్టు సాధించడానికి చాలా ఉపయోగకరం అవుతుందని మొదటి నుంచి శ్రీభాషిత ఈ రీడింగ్ కాంపిటీషన్లో చాలా మెలకువలు నేర్పించుతూ పిల్లలను ఇలా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీలకు పంపుతూనే ఉంటుంది. ముఖ్యంగా స్కూల్ ఎడ్యుకేషన్లో LSRW skills అని listening, speaking, reading and writing స్కిల్స్ను చాలా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంట్లో భాగంగానే పిల్లలకు ఒక లైబ్రరీ, పుస్తకాలు చదవడము, వాళ్ళకు ఇష్టమైన ఒక జాతీయ నాయకులు కానీ, గొప్ప నాయకులు కానీ, గొప్ప వారి జీవిత చరిత్రలు చదవడము చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నాం. ఈ ప్రక్రియలో భాగంగానే శ్రీభాషిత పిల్లలు జాతీయ స్థాయికి పోటీ పడడము, అందులో ఈ ఇద్దరు విద్యార్థులు ఎన్నిక కావడము నిజంగా చాలా గొప్ప విషయము. వారు రెండవ రౌండ్లో కూడా జాతీయ స్థాయిలో 5గురిని ఎంపిక చేస్తారు. ఆ 5గురు ఎంపిక లిస్టులో కూడా ఈ ఇద్దరు విద్యార్థులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.